చాలామంది నార్మల్ గైనకాలజిస్ట్ దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి, ఏ ప్రాబ్లమ్స్ ఉంటే వెళ్ళాలి, అండ్ ఫర్టిలిటీ స్పెషలిస్ట్కి ఏ టైంలో వెళ్ళాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే వెళ్ళాలి అనేది తెలియక చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. దాని గురించి వాళ్ళు మాట్లాడుకుందాము. So first thing, normal gynaecologist దగ్గరికి ఎప్పుడైతే మనకి పీరియడ్స్ ప్రాబ్లమ్స్ అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీరియడ్స్ చాలా మంత్స్ రాకపోవటము, లేదంటే పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నా, లేదంటే గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉన్నా, లేదంటే పీరియడ్స్ అంటే ఆడవాళ్ళకి అంటే చిన్నపిల్లలకి 11, 12, 13 ఇయర్స్ టైంలో మామూలుగా పీరియడ్స్ ఫస్ట్ టైం వస్తాయి. అలాంటప్పుడు రాకపోయినా ఎందుకు డిలే అయిందని తెలుసుకోవటానికి, లేదంటే పీరియడ్స్ టోటల్గా ఆగిపోయిన తర్వాత మెనోపాజ్ సిమ్టమ్స్ చాలా మందికి ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్, హార్మోన్ ప్రాబ్లమ్స్, ఇలాంటి అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనం గైనకాలజిస్ట్ దగ్గరికి రెగ్యులర్గా ఇదివరకు రోజుల్లో అయినా ఇప్పుడైనా చాలా మటుకు వెళ్తామన్నమాట. కానీ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి ఎప్పుడు వెళ్తాము అంటే పెళ్ళయి 1 ఇయర్ అయ్యి రెగ్యులర్గా కలుస్తున్నా కూడా మనకి ప్రెగ్నెన్సీ రాకపోతే ఆబ్వియస్గా మనం ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు క్లియర్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫస్ట్ థింగ్, వాళ్ళు మన స్కాన్ చేస్తారు. మన స్కాన్ అంతా నార్మల్గా ఉందా లేదా, మన ఎగ్ క్వాలిటీ గురించి చెప్తారు, హస్బెండ్ స్పర్మ్ క్వాలిటీ గురించి చెప్తారు. ఇన్ కేస్ మనకి ఫైబ్రాయిడ్స్ ఇలా ఉంటే ఆ ఫైబ్రాయిడ్స్ లొకేషన్ కరెక్ట్గా ఎక్కడ ఉంది, ఈ ఫైబ్రాయిడ్స్ వల్ల మనకి ప్రెగ్నెన్సీ ప్లానింగ్లో ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా, లేదు అంటే ఎండోమెట్రియోసిస్, ఇంకా పెల్విక్ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నాయా, వాటి వల్ల మనకి ఏమన్నా ప్రాబ్లమ్స్ అవుతాయా అనేది క్లియర్గా వాళ్ళు మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు ఏం ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు. ఇప్పుడు నార్మల్ గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారనుకోండి, వాళ్ళు మీరు ఒక బేస్ లైన్ స్కాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒక నార్మల్ అబ్డామినల్ స్కాన్ అలా చేయించుకొని రండి, లేదంటే ఫ్యూ బ్లడ్ టెస్ట్, థైరాయిడ్ ఒకటి, హిమోగ్లోబిన్ ఒకటి, ఈ బ్లడ్ టెస్ట్ చెప్తారు. అండ్ హస్బెండ్ వైపుకి వచ్చేసే most of the time husband problems ఉంటే మోస్ట్లీ వెళ్ళరు. ఒకవేళ వెళ్ళినా కూడా ప్రెగ్నెన్సీ కోసం అని వాళ్ళు సీమెన్ అనాలిసిస్ చెప్తారు. అండ్ స్కానింగ్స్లో ఏదైనా ప్రాబ్లం ఉంటే దాని బేసిస్ మీద, అండ్ పీరియడ్స్ గురించి చెప్పినప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే పీరియడ్ రావడానికి ట్యాబ్లెట్స్ ఇస్తారు. బేసిక్ ఓవులేషన్ ఇండక్షన్ కూడా వాళ్ళు ఇస్తారనమాట. అదే ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ప్రాపర్గా ఇవాల్యుయేట్ చేసి మీ దగ్గర మెయిన్ థింగ్ AMH, మీ ఎగ్ రిజర్వ్ ఎలాగుంది, హస్బెండ్ వైపు స్పర్మ్ అనేది ఎలాగుంది, హస్బెండ్ డిఎఫ్ఐ ఎలాగుంది, అండ్ AMHతో పాటు ఆడవాళ్ళలో బైలేటరల్గా ఉండే ట్యూబ్స్, ఫెలోపియన్ ట్యూబ్స్ అంటారు, ఆ ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయా లేదంటే ఓపెన్ ఉన్నాయా అనేది చూస్తారు. అండ్ మీకు ప్రాపర్ ఓవ్యులేషన్ అవుతుందా లేదా అనేది కూడా చెక్ చేస్తారనమాట. ఇప్పుడు ఇది మెయిన్ డిఫరెన్సెస్ అనమాట ఒక ఫర్టిలిటీ స్పెషలిస్ట్కి ఒక గైనకాలజిస్ట్కి. గైనకాలజిస్ట్ బేసిక్ ట్రీట్మెంట్ ఇస్తారు, ఫర్టిలిటీ స్పెషలిస్ట్ కొంచెం అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఇస్తారు. మేము ఎందుకు స్పెసిఫిక్గా ఫర్టిలిటీ స్పెషలిస్ట్ అని చెప్తున్నాము అంటే, మనం ఎక్కువ టైం తీసుకుంటే మన ప్రెగ్నెన్సీకి ప్లానింగ్ అప్పుడు ఒక్కొక్కసారి ఎగ్ రిజర్వ్, ఎగ్జాంపుల్ మీకు ఇవాళ చూపించుకున్నప్పుడు ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవాళ 1 ఉందనుకోండి AMH. సో బేసిక్ ట్రీట్మెంట్ అనేది ఆబ్వియస్గా గైనకాలజిస్ట్ స్టార్ట్ చేస్తారు, ఓవులేషన్ ఇండక్షన్ ట్రీట్మెంట్ అనేది ఎవరైనా. అది గ్రాడ్యువల్గా మీరు ఒక 6 మంత్స్ వెయిట్ చేస్తే చాలా కేసెస్ ఉన్నాయి సడన్గా పడిపోయిన వాళ్ళు, అంటే 0.5కి వచ్చేసి ఎగ్ రిజర్వ్ తగ్గిపోయిన. సో ఆ గ్యాప్ కూడా ఇవ్వకుండా ఉండాలి అంటే better you go to a fertility specialist. వాళ్ళ ఆ డౌన్ఫాల్ అనేది ఎలా ఉంది అనేది క్లియర్గా చెక్ చేసుకుంటారు. నిజంగా మీకు ఎగ్జాక్ట్ టైమ్ ఆఫ్ ట్రీట్మెంట్ ఎప్పుడు ఫర్దర్ IUI కానీ IVF ట్రీట్మెంట్స్కి కానీ వెళ్తేనే మీకు ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ బెటర్గా ఉంటాయి అనేది వాళ్ళు ఈజీగా మీకు చెప్పగలరు. And time wastage అనేది ఉండదు, మీరు హెల్దీగా కిడ్స్ని తీసుకోవచ్చు అనమాట. And important thing, fertility specialist దగ్గరికి ఎప్పుడు వెళ్ళాలి అంటే if you are less than 35 years, marriage అయ్యి 1 year అయ్యి ఉండి మీకు రెగ్యులర్గా కలుస్తూ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే అలాంటప్పుడు, అండ్ మోర్ దాన్ 35 years ఉన్న కపుల్స్ మ్యారేజ్ అయ్యి 6 మంత్స్ అయినా కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే ఇమీడియట్గా బెటర్ ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి డైరెక్ట్గా వెళ్ళండి. మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా వాళ్ళు కేర్ తీసుకుంటారు. ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అండ్ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా మీకు అక్కడ క్లియర్గా చేయగలరు. అండ్ ప్రాపర్ ట్రీట్మెంట్ కూడా మీకు దొరికిద్ది అనమాట. దీని గురించి మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నా మీరు డైరెక్ట్గా మా 49 ఫర్టిలిటీ సెంటర్స్కి రావచ్చు, మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాం. Thank you.